ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డిప్యూటీ ఎంఎంహెచ్ఓ డాక్టర్ శివప్రసాద్ రెడ్డి గారికి మరియు ఆరు ప్రాథమిక ఆరోగ్య అర్బన్ హెల్త్ సెంటర్స్ సిబ్బంది అందరికీ, అలాగే మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు నేత్రదాన పక్షోత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరము ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు నేత్రదాన పక్షోత్సవాలు అనేవి జరుగుతుంటాయి. దీనిలో భాగంగా ఈరోజు ర్యాలీ ద్వారా మన ఎన్జిఓ హోమ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ర్యాలీ ద్వారా అందరము సిబ్బంది అంతా ఇక్కడికి వచ్చి ప్లకార్డ్స్ తీసుకొని వచ్చి చేసుకుంటూ నినాదాలు చేసుకుని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నేత్రదానం ఎందుకు చేయాలి అనే దాని మీద డిస్కస్ చేసుకుని చేయాల్సి వస్తుంది. భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో డాక్టర్ సునీల్ కుమార్ గారి ఆదే ఆదేశానుసారము కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ మన హరికిరణ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ప్రోగ్రామ్ అంతా కూడా. అలాగే జిల్లా ప్రతి ఒక్క జిల్లా అంధత్వ కేంద్రాల ద్వారా జరుగుతుంటుంది. ముఖ్యంగా ఏంటంటే భారతదేశంలో సుమారు రెండు లక్షల మంది పూర్తి అంధత్వంతో బాధపడుతున్నారు. అంటే వారు ఏమాత్రం చూపు లేకుండా రెండు లక్షల మంది ఉన్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా యాభై వేల మంది చొప్పున పెరుగుతూ వస్తున్నారు. కానీ ప్రభుత్వం ఉద్దేశము ప్రకారము సుమారు యాభై వేల యాభై వేల కార్నియాలు సేకరించాల్సి ఉంటే ప్రస్తుతం పది నుంచి ఇరవై వేల కార్నియాలు సేకరిస్తూ ఉన్నాం. మిగతా ముప్పై వేల కార్నియాలు సేకరించాలి అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది బాగా విరివిగా చేసి ప్రజలలోకి తీసుకెళ్ళాలి, ఉద్యోగులకు తీసుకెళ్ళాలని ఉద్దేశంతో క్యాంపెయిన్ అనేది జరుగుతుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా నేత్రదానం చే ఒకరు నేత్రదానం చేస్తే ఇద్దరికి చూపు వస్తుంది. అంటే మన మరణానంతరం ఆరు గంటల లోపల మన నేత్రాల్లో నల్లగుడ్డు పొరను మాత్రమే తీసి అవతల పూర్తి అంధత్వంతో పాటు ఇద్దరికి అమర్చడం వలన ఇద్దరు సజీవులుగా వాళ్ళిద్దరు ప్రపంచంలో చూస్తూ చాలా చక్కగా వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళు అందరూ డెవలప్ అయ్యి హ్యాపీగా ఉంటారని ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విరివిగా ముందుకు రావాలని అవేర్నెస్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ముందుగా మా మెడికల్ అండ్ హెల్త్ సిబ్బందికి కూడా అవేర్నెస్ క్రియేట్ అనేది చేస్తున్నాము. ఇక్కడ చేస్తున్నాము. వీళ్ళందరూ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ముందుగా మా మరణానంతరం నేత్రాల నేత్రాలను మేము ఇస్తామని చెప్పి వీళ్ళందరూ అగ్రిమెంట్ ద్వారా కూడా మాకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీరితో పాటు మా ఈ రోజు ఈ రోజు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా మీరు ప్లస్ మీ కుటుంబాలు మీ ద్వారా ప్రజలందరినీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి మరణానంతరము మట్టిలో గాలిలో కలిసిపోయే మన కళ్ళను ఇతరులకు నేత్రదానం చేసినట్లయితే ఆ అందులను కూడా మనకు మంచి చూపు ప్రసాదించి మనలో భాగంగా వాళ్ళు కూడా తిరిగేటట్లు వాళ్ళ జీవితాంతం బాగా ఉండేటట్టు ఆస్కారం ఉంటుంది. కాబట్టి విరివిగా అందరూ కలిసి కలిసి నేత్రదానం చేసే ముందుకు పోవాలని చేసే సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్న మా వైద్య సిబ్బంది మరియు అందరికీ కూడా మీ ముఖ్యంగా మీ మీడియా మిత్రులకు ప్రత్యేకంగా నేను విన్నవించుకునేది అంటే, ఏ ప్రోగ్రామ్ అయినా కానీ మేము ఇక్కడ చెప్పి వదిలేస్తాము, మీ ద్వారా పబ్లిక్ లేకి బాగా చేరేది మీ ద్వారానే కాబట్టి మీ ద్వారా ప్రజలందరికీ మంచి అవగాహన కలిగి ప్రతి ఒక్కరూ నేతగా ముందు రావా వచ్చేటట్లు మీరు మీ వంతు మీ పాత్ర చేయాలని చెప్పి సవి సవినయంగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.